నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో కర్రీస్ లేనప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇది అందరికీ కొత్త కావచ్చు, కానీ మాకు మాత్రం రెగ్యులర్గా చేసుకుంటాం. ఏంటి అంటే ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. ఇంకా కర్రీస్ లేవు అని బాధపడే కంటే ఈ కొబ్బరి శాకాన్ని చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీటి కోసం ఇప్పుడైతే కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ఎందుకంటే చెప్తాను. ఇంకా వీటి కోసము దాదాపు ఒక ఆరు ఉల్లిపాయలు అయితే పడతాయి. చిన్నవైతే ఒక ఏడు ఎనిమిది, పెద్దవైతే నాలుగు సరిపోతాయి. ఇంకా మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి. కానీ ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన శాకం. ఇప్పుడైతే మనము ఈ ముక్కల్ని కోసుకొని పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కల్ని కోసుకున్న తర్వాత ఇంకా వీటిని అయితే మనం మిక్సీలో వేయాలి. ఎందుకు అంటే సన్నగా కొయ్యాలని చెప్పాను కదా, తర్వాత చెప్తాను అని. ఇలా మిక్సీలో వేసినప్పుడు మిక్సీ అప్పుడప్పుడు బ్రేక్ అవుతుంది అనమాట, మనం లావుగా ముక్కలు కోస్తే. అలా కాకుండా వండాలంటే మనం సన్న సన్నగా కోసుకోవాలన్నమాట ముక్కల్ని. చూడండి, బాగా పేస్ట్ లాగా అస్సలు చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. బాగా పేస్ట్ లాగా అస్సలు చేయొద్దు, బరకగా ఉండాలన్నమాట మనకి. అలా అంటే ఒక్క రెండు తిప్పుడు తిప్పితే మనకి ఇలా బరకగా అయిపోతుంది. అలా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం శనగపప్పుని అయితే నానబెట్టుకోవాలి. శనగపప్పు కంపల్సరీ అండి, ఇది ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పోపు పెట్టేసుకోవాలి మనము. ఆయిల్ వేసేసి అందులో పోపు పెట్టేసుకొని శనగపప్పును కూడా వేసేసి కొంచెం వీలైతే జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇందులోకి మెంతి అయితే కంపల్సరీ ఉండాలి. అయితే మాకు ఆ రోజు ఇంట్లో లేదు, అందుకని చెప్పి వేయలేదు, కానీ వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకునే కర్రీ అని చెప్పాను కదా, ఇంట్లో ఏమీ లేనప్పుడు, అందుకని చెప్పి ఇంట్లో ఏమీ లేనప్పుడు మనం చేసుకోవచ్చు. కానీ ఇందులోకి మెంతి కంపల్సరీ, అలాగే కొత్తిమీర, ఈ రెండు కూడా కంపల్సరీగా ఉండాలి. టేస్ట్ అయితే మీరు టేస్ట్ చూసి చెప్పాల్సిందే ఇంకా, అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాల్సిన కర్రీ అండి. పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు గిన్నెలో వేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట శాకం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనము వేయించుకున్నాం కదా ఆ పప్పుని, పప్పు అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా వేరే ఇంకొక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఈ మూడు కూడా మనం మంచిగా వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
చెప్పాను కదా ఇంట్లో లేవని చెప్పేసి, అందుకని చెప్పి నేనైతే మెంతి వేయలేదు. మీరు ఈ కర్రీ చేసే ముందు కంపల్సరీగా మెంతి, కొత్తిమీర ఈ రెండు కూడా దగ్గర ఉంచుకోండి. మాకు ఇంట్లో లేవు కాబట్టి వేయలేదు. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్లోకి మీరు ఏమీ వేయలేదు అని చెప్పి మళ్ళీ ఎవరైనా అంటారేమో అని చెప్పి నేను పదే పదే చెప్తున్నాను అనమాట. అవి రెండు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఒక గిన్నెలో వేసుకొని హ్యాపీగా తినేస్తారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. వేసిన తర్వాత కొద్దిగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఇందులోంచి కొంచెం వాటర్ వస్తుంది. అలాగే ఉల్లిపాయలు తొందరగా వేగాలి అని అనుకుంటే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. మీరు ఎవరైనా ఈ కర్రీని ట్రై చేశారా? ట్రై చేయకపోతే చేస్తూనే ఉండండి. అలాగే మాకు మంచి మంచి వంటలు ఇంకా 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 ముందుకు చేయాలి, మంచి వంటలు చేయాలంటే మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమండి. ఇప్పటివరకు సపోర్ట్ ఇచ్చారు, ఈ సపోర్ట్ని ఇంకా ఇవ్వండి. అలాగే చూసి వెళ్ళకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా మనమైతే కారం కూడా వేసుకోవాలి. కారం, ఉప్పు తగినంతగా వేసుకోవాలి. ఇవి మంచిగా వేయించాలి. అప్పుడప్పుడు మాడుతూ ఉంటుంది, ఎందుకంటే మనం ఉల్లిపాయలు వేసాం కదా, మాడకుండా మనం కొద్దిగా కలుపుతూ ఉండాలన్నమాట. మనం వేయించుకున్న శనగపప్పుని ఇందులో వేసుకోవాలి. ఆయిల్లోనే వేసుకోవచ్చు కదా, ఎందుకు స్పెషల్గా మళ్ళీ వేయించి ఇందులో వేశారు అని అంటే, మనం ఫస్ట్ శనగపప్పు వేయాలి. అంటే ఇవన్నీ వేగే ప్రాసెస్లో శనగపప్పు మనకి మాడిపోతుంది అనమాట, టేస్ట్లెస్గా అయిపోతుంది. అందుకని చెప్పి స్పెషల్లీ ఇందులోకి ఇలా చేసుకుంటేనే స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము కొబ్బరి తురుము కూడా ఇందులో వేసుకున్నాం. ఎంత ఈజీగా అయిపోతుందంటే మనము టమాటాలు కోసేంత టైంలో ఈ కర్రీ అయిపోతుంది. అంత ఫాస్ట్గా అయిపోతుంది. అంతే ఫాస్ట్గా టేస్ట్ చేసేసి పిల్లలు ఈజీగా తినేస్తారు. మోస్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కర్రీస్ అంటే మనకి కూరగాయలు బాగా రేట్ పెరిగిపోయాయి కదా, ఒక కొబ్బరికాయ తెచ్చుకొని ఇలా కొట్టేసుకొని కర్రీ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే.